బ్రహ్మార్పణం. మన మూలంతో మనం ఉండాలి. ప్రతి ఒక్కరూ హాయిగా ఉండాలి. విధిని ఏమీ చేయలేము. ఏది జరిగినా బ్రహ్మార్పణం. దేహ సంబంధీకుల గురించి మీరేమీ చేయలేరు. తటస్థంగా ఉండండి. అలా ఊరక ఉండండి. మీ పాత్ర, డ్యూటీ మీరు బ్రహ్మంగా చేయండి. జన్మ జన్మలలో చేసిన పుణ్యపాప కర్మలు విధి రూపేణ సందర్భానుసారంగా వస్తాయి. మనం అవి స్వీకరించినా స్వీకరించకపోయినా వచ్చేస్తుంటాయి. ప్రతి ఒక్కరూ బ్రహ్మముగా అలర్టుగా ఉండాలి. డ్యూటీ చేస్తున్నంతసేపు సాకార బ్రహ్మముగా అలర్టుగా ఉండాలి. మీతో మీరు నిరాకార నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మముగా హాయిగా ఊరక ఉండాలి. జ్ఞానం అడిగిన వారికి చెప్పాలి. ఒక్క మనిషిని బాగు చేయడం ఎంత ఆనందం. బ్రహ్మార్పణం.